అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. నేను వైజాగ్ వచ్చాను. వైజాగ్ నుంచి హైదరాబాద్కి ప్రయాణం అయ్యానండి. నన్ను ట్రైన్ ఎక్కించడానికి బుజ్జోదిన వాళ్ళ అబ్బాయి సమంత్ వచ్చారనమాట. ఇక రాత్రి ట్రైన్ ఎక్కి పడుకుంటే మార్నింగ్ లేచేసరికి హైదరాబాద్ దరిదాపులకి చేరుకున్నాం అన్నమాట అండి. హైదరాబాద్ వచ్చినప్పుడల్లా సంధ్యకు ఫోన్ చేస్తే ఒక విషయం చెప్తూ ఉంటుంది. అమ్మ మౌలాలి దగ్గర ఆగితే నువ్వు ట్రైన్ దిగు, మనకు అక్కడ దగ్గర అని చెప్తుంది అనమాట. అందుకనే మౌలాలి ఎక్కడొస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాను. ఇప్పుడు వరకు ఒక్కసారో రెండు సార్లు ఆగిందండి, అంతే. ఇన్నాళ్ళ నుంచి వస్తున్నాను కదా, మౌలాలీలో ఆగదనమాట. ఒక్కొక్కసారి ఆగుతుంది. ఆగినప్పుడు దిగితే మన సంధ్య వాళ్ళ ఇంటికి దగ్గర అనే ఉద్దేశంతో అక్కడ దిగుతామన్నమాట అండి. అయితే ఈరోజు కూడా ఎప్పట్లానే మౌలాలీలో ఆగలేదు, సికింద్రాబాద్ స్టేషన్కి వచ్చాను అనమాట అండి. కూలీని పెట్టుకున్నాను, బయటకు వచ్చాను. కూలీ కూడా 150 అడిగాడు అనమాట అండి. నేను అలా 150 అట్లా రీజనబుల్గా అడిగారు అనుకోండి, నాకు హ్యాపీగా అనిపించి ఇంకో 50 ఎక్స్ట్రా వేసి ఇస్తూ ఉంటాను అనమాట అండి.
అలానే అతనికి 200 ఇచ్చాను అనమాట అండి పోర్టర్కి. ఇచ్చి బయటకు వచ్చాను. మెట్ల మించి వస్తూ ఉంటేనే ఆటో వాళ్ళు, ట్యాక్సీ వాళ్ళు మనల్ని అడుగుతూ ఉంటారు కదా. అట్లనే ట్యాక్సీ కావాలమ్మా, ఆటో కావాలా అని అడుగుతున్నారు. ఒక అతను వచ్చి ఆటో కావాలా అని అన్నాడు. నేను అతని ముఖం వంక చూసి ఏం సమాధానం చెప్పలేదు, మెట్లు దిగి వచ్చేసేసాను. ఎంట్రన్స్ వరకు వచ్చిన తర్వాత ఒక పెద్ద ఆయన వచ్చారనమాట. అమ్మ ఆటో కావాలా అని అడిగారు. కావాలండి అని అంటే ఎక్కడి వరకు అంటే హబ్సిగూడ అన్నాను. ఈ ఫస్ట్ అడిగిన ఆయన ఉన్నారు చూడండి, నేను సమాధానం చెప్పలేదు. ఆయనేమో ఆ ముసలాయన్ని దెబ్బలాడి ఈ లగేజ్, నా లగేజ్ అంతా కూడా అతని చేతిలోంచి తీసేసుకుని, నేను ఫస్ట్ అడిగాను, నా ఆటోనే ఎక్కాలి అని అన్నారు. నేను మీ ఆటో ఎక్కనండి, ఏమీ అనుకోవద్దు, నేను వారి ఆటోనే ఎక్కుతాను అని అన్నాను పెద్ద ఆయన్ని చూపించి. అయితే ఎందుకు ఎక్కరు నా ఆటో, మీరు ఎందుకు ఎక్కరు అని అన్నారు. నేను చెప్పకూడదు అని అనుకున్నా, ఎందుకంటే మనకి ఒక్కోసారి ఫేస్ చూడంగానే మనకు ఒకలా అనిపిస్తుంది కదా. కానీ అతను దెబ్బలాడేస్తున్నాడు అనమాట. అందుకనే నేను అన్నాను, ఆయన పెద్ద ఆయన స్నానం చేసి బొట్టది పెట్టుకుని వచ్చారండి అందుకని అని అన్నాను అనమాట. మేము రాత్రి నుంచి ఇక్కడే పడుకుని ఉన్నాము, ఇక్కడే వర్క్ చేస్తున్నాము, ఎలా ఉండక ఎలా ఉంటాము అని చెప్పి ఆయన ముందు అడిగిన ఆయన దెబ్బలాడారు అనమాట అండి. అంటే ఆయన కళ్ళది ఎర్రగా ఉండి, కొంచెం గడ్డం అది ఉండి, మనకి సిక్స్త్ సెన్స్, కొంచెం సిక్స్త్ సెన్స్ అని కాదు కానీ చూడంగానే ఒక మంచి ఫీలింగ్ కలిగితే హ్యాపీగా ఎక్కుతాం కదా ఆటో, అదనమాట అండి, అంతే. కానీ ఆయన అలా గట్టిగా నిలదీసేసరికి చెప్పాల్సి వచ్చింది. మరేం కాదండి, వారు స్నానం చేసి బొట్టది పెట్టుకుని వచ్చారు కదా అందుకు అని చెప్పాను. ఈ పెద్ద ఆయన్నేమో ఆయన తిట్టేసేసారనమాట.
నేను ఆటో ఎక్కిన తర్వాత వీరితోటి అదే అంటున్నాను, మీకు ఏమన్నా ఇబ్బంది అవుద్దా అండి, ఏమన్నా దెబ్బలాడతారా అంటే, లేదండి వాళ్ళు అట్లానే ఉంటారు, రాత్రంతా కూడా డ్రింక్ చేస్తూ అట్లానే ఇక్కడే పడుకుంటారు, వాళ్ళు అంతే, ఇంకా వాళ్ళనేమీ అనలేము మనము, ఊ అంటమే అండి, మన పని మనం చేసుకెళ్ళటమే అని అన్నారు. అది వింటే నాకు చాలా ఆశ్చర్యం కలిగింది, బాధ కలిగింది. ఎందుకంటే వృత్తి మనకి దైవంతో సమానం అండి, అంతే. చేసే పని ఏదైనా సరే అది మనకి దైవంతో సమానం. ఆ పనినే కొంచెం నిబద్ధతతో చేస్తే సరిపోతుంది కదండి. ఏమో నేను చేసిన పని తప్పో ఒప్పో నాకు తెలియదు, కానీ మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆ ఆటో ఆయన మరి బాధపడి ఉండొచ్చు నేను నో అన్నానని. కానీ నాకు ఒకటి అనిపిస్తోందండి, ఎదుటి వాళ్ళని బాధించటం చాలా ఈజీ కదండి. ఒక మాట చెప్పేయచ్చు, ఒక మాట అనేయచ్చు, ఈజీగా బాధ పెట్టేయచ్చు. కానీ ఎదుటి వాళ్ళని సంతోష పెట్టడం చాలా కష్టం అండి. కానీ ఒక విధంగా ఎదుటి వాళ్ళని సంతోష పెట్టడం కూడా ఈజీ అనిపిస్తుంది ఒక్కోసారి. మనం వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఒక రూపాయి ఎక్కువ ఇచ్చామనుకోండి, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. నేను ఎప్పుడూ అదే పని చేస్తానండి. ఈరోజు అదే చేశాను. ఆటో ఆయనకు ఇంకో 50 రూపీస్ ఎక్స్ట్రా ఇచ్చాను అనమాట. 250 అడిగారు ఆయన, 50 వేసి 300 ఇచ్చాను. చాలా thanks అమ్మా అన్నారండి ఆయన. అంటే నేను ఇచ్చింది పెద్ద అమౌంట్ అని కాదండి, ఎదుటి వాళ్ళ ముఖంలో సంతోషం చూడటం చాలా ఈజీ అనిపిస్తుంది ఒక్కోసారి. అందుకని నేను వివరంగా చెప్తున్నానండి. పళ్ళు కొనుక్కెళ్ళండి ఇంటికి. ఓకే, ఉంటా అండి. ఇదేమో నా కూతురు వస్తుంది చూడ. ఇద్దరు యూట్యూబర్లు ఉంటే ఇంతేనమ్మా, అటొక ఫోను ఇటొక ఫోను. హలో, ఇప్పుడు ఎవరి ఫోన్లోనూ రాము. ఇప్పుడే లేచింది అమ్మగారు, తెలుస్తుంది. వచ్చేసాం వచ్చేసాం. ఇడ్లీ పెట్టేసింది, గోరు చిక్కుడు ఫ్రై, ఎగ్స్ ఉడకేస్తుంది, రైస్ పెట్టేసింది.
గోరుచిక్కుడుకాయ దోశ దోశకు నానేస్తున్నాను సామలు,
ఏంటమ్మా? సామలు, రాగులు, మినపప్పు మిక్స్ చేసింది.
రాగులు, మినపప్పు వేసి.
ఇదిగో చూడండి.
సామలు, మినపప్పు, రాగులు. అంటే బియ్యం వేయదు దోశలకి. మినపప్పులో ఈ సామలు, రాగులు ఇట్లా రకరకాలు ఇవన్నీ కలిపి హెల్దీ దోశలు వేస్తూ ఉంటుందన్నమాట అండి.
మినపప్పు కూడా తక్కువ వేస్తాను కానీ
మినపప్పు పర్లేదు వేసుకోవచ్చు కదా, ఎక్కువే.
ఈరోజు వేసుకోవచ్చు. విత్ స్కిన్ ఉండే వేరే పల్సెస్ వేస్తా, అవి మనం ఎక్కువ తినం కదా.
అవునా?
ఇవి అంటే మినపప్పు ఎలాగో తింటాం ఇడ్లీలో, కానీ
ఓహో, అదనమాట అండి. ఈ పల్సెస్ అవి మనం విడిగా తినం కదా, దోశల్లో తినొచ్చు అనే ఉద్దేశంతో దోశలన్నీ వీటితోటి వేస్తుంది అనమాట. వీటిల్లో 4 మెంతులు కూడా వేసింది. ఇవి నానబెట్టేస్తుంది నీళ్ళల్లో. ఇప్పుడు వాటర్ వేసి వీటిల్ని సోక్ చేసేస్తుంది. రేపు దోశలకి అనమాట అండి ఇది. అమ్మగారి ప్రిపరేషన్స్ ఇవన్నీ.
స్పూన్ ఎతకడం ఎందుకని డబ డబ డబా చేసేస్తా.
దాన్ని అదే దీన్ని వంచి పౌడర్ వేస్తుందండి. ఎక్కువ తక్కువ పడితే, తక్కువ పడితే పర్లేదు, ఎక్కువ పడితే
షేర్ ఖాన్ మనకు డైలాగ్ రివర్స్, లెక్క ఎక్కువైనా పర్లేదు తక్కువ కాకుండా చూసుకో అంటాడు, నువ్వేమో తక్కువైనా పర్లేదు.
ఏంటది, తక్కువైనా పర్లేదు ఎక్కువ కాకుండా చూసుకో అంటున్నా. ఇక ఉండు ఉండు, ఇక చూడండి కూర పొడి అవన్నీ మొన్న నేను చేసుకున్నప్పుడు దీనికి కూడా ఇచ్చాను అనమాట.
ఇంకొకటి
కూరంతా అయిపోయిన తర్వాత అలా చల్లేసుకోవటమేనండి, మన ఇష్టం, అది ఎంతైనా వేసుకోవచ్చు. అలానే కొబ్బరి పొడి కూడా పంపించాను కదా, కొబ్బరి పొడిని మాత్రం డీపర్లో పెట్టుకోవాలి. అందువల్ల ఇది కొంచెం ఐస్ కట్టినట్టున్నది. ఒక 5 minutes అయితే నార్మల్ అయిపోతే అప్పుడు జల్లేసుకోవచ్చు. దానిలో బాగా వెల్లుల్లిపాయలు దంచి వేస్తుంది,
ఇందులో వేసేసి వెల్లుల్లిపాయలు దించి
అమందస్తాలో దంచేసేస్తుంది, దంచి వేసేయటమే. ఇప్పుడు చూడండి కారం ఏమో లాస్ట్కి వేస్తుంది అమ్మగారు.
కారం ఎక్కువ ఇయ్యం, పచ్చిమిరపకాయలు వేసుకుంటాను కదా, కారపొడి కన్నా పచ్చిమిరపకాయలు బెటర్ అని.
అవునా అవునా అమ్మమ్మ, నా మనవాళ్ళు అవునా అమ్మమ్మ అంటారు ఏది చెప్పినా, అందుకని మేము అది అంటాం అనమాట అండి. పర్లేదు వేసేసాయి, అవన్నీ పొడి పొడిగా అయిపోద్ది.
కరిగిపోద్ది అంటావా?
ఐసే కదా, ఐస్ కట్టింది అంతే. ఇప్పుడు వెల్లుల్లిపాయి ఇట్లా చెత్త తప్ప కచ్చా పచ్చా కొట్టి వేసేయటమే వెల్లుల్లిపాయలు, అంతే. మంచి స్మెల్ వస్తుంది. ఆయిల్ చూసారా అమ్మగారు, ఆయిల్ తక్కువతోటి వండుద్ది.
భూతద్దం పెట్టి ఎతికినా
బాగుంటాయండి సంధ్య వంటలన్నీ బాగుంటాయి. ఆయిల్ తక్కువ ఉంటాయి కానీ చాలా బాగుంటాయి. అన్నీ హెల్దీ రెసిపీస్ అట్లా వండుద్ది. మేమేమో ఆయిల్లో మునిగి తేలుతూ ఉంటాం అక్కడ.
ఎవరి అలవాట్లు వాళ్ళవి కదా, కానీ టేస్ట్గా బాగానే ఉంటాయండి.
అమ్మ రసం అయిపోయిందా?
రసం అయిపోయింది, చట్నీ కూడా అయిపోయింది. ఈ ఫ్రై ఇంకా దోశకు నానేసేస్తున్నా ఇప్పుడు.
ఈ దోశల కోసం నానబెట్టినవన్నీ కడిగేస్తోంది. ఒక 2 ట్రిప్పులు కడిగేసి నానబెట్టి ఉంచుద్ది.
ఇలాంటివి వాడేటప్పుడు రాయి రప్ప రాకుండా చూసుకోవాలండి. ఎందుకంటే ఇలాంటి ఈ రాగులు ఇలాంటి వాటిల్లో సన్న రాళ్ళు ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అందువల్ల రాయి అన్నది లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే దోశలకి చాలా కష్టం. లేకపోతే దోశలన్నీ కూడా కసకస ఇసకసగా ఉంటాయి అన్నమాట. చాలా ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి. అందువల్ల చెప్తున్నాను అనమాట అండి. కొన్ని షాప్స్లో అయితే అన్ని శుభ్రం చేసినయే దొరుకుతాయి కాబట్టి అటువంటివి కొనుక్కుంటే నో ప్రాబ్లం అనుకోండి.
కడిగేసి పెట్టి మూత పెట్టేసింది. సాయంత్రం గ్రైండ్ చేస్తాం
అప్పుడు నానిపోతాయి.
అంతే.
కడిసావా ఇది?
అమ్మా ఇదేంటే పూజ నేను
మొన్న పెస్ట్ కంట్రోల్ చేయించాను కదా, అప్పుడు అన్ని తీసేసాము, మళ్ళీ పెట్టలేదు ఇప్పటి వరకు. నువ్వు వచ్చాక పెడదామని నీకోసం వెయిట్ చేస్తున్నా.
అవునా, నా కోసం వెయిట్ చేస్తుందంట. సంధ్య పూజ మందిరం బాగుంటుందండి. కాకపోతే ఇట్లా కిచెన్లోనే పెద్ద లోతుగా ఒక షెల్ఫ్ ఇచ్చేసారు.
సెల్ఫ్
దాన్ని చాలా బాగా రెడీ చేసుకుందనమాట. 2 స్టెప్స్గా చేయించి, అంటే లోతుగా పూజా మందిరం ఉంటే ఎట్లా చేయించుకోవాలో ఐడియా ఉంది తనకి, బాగుంటుంది. మీకు ఎవరికన్నా అట్లాంటి పూజా మందిరం ఉంటే కూడా మార్చుకోవచ్చు. దీన్ని సర్దుతాను ఈరోజు, మీకు వివరంగా చూపిస్తాను ఉండండి ఈ పూజా మందిరాన్ని అంతా.
ఇక్కడ మధ్యలో లేదు కదా, మరి రోజు పూజ ఎక్కడ చేస్తున్నావు అనుకుంటున్నావు? మీ అల్లుడు ఎక్కడ చేస్తారు?
అవును అవును తెలుసు, ఆఫీస్ రూమ్ లో <laughs> చూపిస్తాను అది కూడా.
అక్కడ చేస్తున్నారు రోజు.
మీ అత్తయ్య గారి.
యాక్చువల్గా వాల్ పేపర్ మారుద్దాము అని అనుకున్నా అనమాట, అందుకని ఆపా. కానీ ఏం పాడు కాలే, అంత నీట్ గానే ఉంది.
వద్దు వద్దు, నీట్గా ఉందమ్మా.
సరే అని.
కాదు, శ్రీధర్ చేసేవి వాళ్ళ అమ్మగారి కదా, వాళ్ళ అమ్మగారు యూజ్ చేసినవి మీకు చూపిస్తానులేండి అవి కూడా.
అవును అవును.
అని వాళ్ళ అత్తగారి ఆయన ఆఫీస్ రూమ్ లో ఉంటాయి అన్నమాట చిన్న చిన్న విగ్రహాలన్నీ, దానికి పూజ చేస్తూ ఉంటారు అనమాట.
ఇల్లు ఊడ్చేసాను, ఇంకా మాప్ చేసేసి వచ్చేస్తా. అంత లోపల నువ్వు సర్దేస్తూ ఉండు.
నేను సర్దనా? సరే సరే సరే, ఓకే అండి.
ఓకే.
ఏంటే మాపింగా? ఏంటి సూట్ కేసులో ఎవరు ఊరు వెళ్ళిపోతున్నారు?
ఎవరు వెళ్ళట్లే. ఇక్కడ పేరు చూసావుగా, సౌమిత్, సాకేత్, అదే అన్నాడు ఉంది రాస్తా.
అవునా, ఉండు వీటి గురించి చెప్పాలి. వాళ్ళవన్నీ ఉంటాయా అందులో?
ఇవన్నీ వాళ్ళ డాక్యుమెంట్స్ అవన్నీ ఉంటాయి అన్నమాట. సాకేత్ సంబంధించిన, సౌమిత్ సంబంధించిన, ఇంకా everything, school certificates, Aadhaar cards, vaccination certificates అన్ని ఇందులో డాక్యుమెంట్స్.
అన్నీ ఉంటాయా? ఓహో, ఉండు వివరం చెప్తాను. ఇదిగోండి, సాకేత్కి సంబంధించిన ఇవన్నీ కూడా, అంటే వాడి సర్టిఫికెట్లు, బర్త్ సర్టిఫికెట్లు, స్కూల్లో వచ్చిన సర్టిఫికెట్లు, వాడి ఆధార్ కార్డు, వాడికి సంబంధించినవి అన్నీ కూడా ఇందులో ఉంటాయి అన్నమాట. అట్లానే సౌమిత్రికి సంబంధించినవి అన్నీ కూడా వాడికి సంబంధించిన కాగితాలన్నీ ఇందులో ఉంటాయట. అదేమో అల్లుడు గారి సూట్ కేసులండి. అంటే మనం ఈ సూట్ కేసులు ఇప్పుడు వాడట్లేదు కదా, వాటిల్ని ఇలా యూజ్ చేయొచ్చు.
ఈ సూట్ కేసులు వాడకుండా ఇప్పుడు మనం అంతా ట్రాలీ లాంటివి చక్రాలు ఉన్నాయి యూజ్ చేస్తున్నాం కదా. మా పెళ్ళికి అయితే ఇవే అండి. అప్పుడు సఫారీ, తర్వాత అరిస్టోక్రేటు, VIP ఇవే అనమాట ఫేమస్ సూట్ కేసులు. వీళ్ళు చక్కగా ఈ సూట్ కేసుల్ని ఎలా యూజ్ చేస్తున్నారు. మీకు కూడా మీ దగ్గర కూడా ఏమన్నా ఇటువంటి వాడని సూట్ కేసులు ఉంటే పిల్లల సర్టిఫికెట్లు కానీ, ఇంటికి సంబంధించిన కాగితాలు కానీ ఇంపార్టెంట్వి ఏమన్నా ఉంటే వీటిల్లో జాగ్రత్త చేసుకోండి. బాగుంది కదా ఈ ఐడియా, నాకైతే చాలా బాగా నచ్చింది. మాకు కూడా ఉన్నాయండి 2-3 సూట్ కేసులు. నా పెళ్ళప్పుడుదైతే ఇంకా ఉన్నది, ఎప్పుడన్నా చూపిస్తానులేండి. ఆ సూట్ కేసుకి అయితే పెద్ద స్టోరీనే ఉంటుంది. <laughs> ఓకే అండి, ఇలా సర్దుకోవచ్చు చక్కగా. పిల్లలు అయితే మంచిగా పెట్టారు. నేను ఇప్పుడు ఆధార్ కార్డులు అడిగాను అనమాట పిల్లలకి, అందువలన ఈ కిందకు వచ్చినాయి అనమాట. లేకపోతే ఇలా ఈ సూట్ కేసులు షెల్ఫ్లో ఉంటాయి, పైన షెల్ఫ్లో పెట్టేస్తారు. అవసరమైనప్పుడు తీసి మళ్ళీ కావాల్సిన వస్తువులు తీసుకుని మళ్ళీ పెట్టేస్తూ ఉంటారు అనమాట అండి. ఇప్పుడు అందరం ఇవే వాడుతున్నాం కదండి. అల్లుడు గారు ఢిల్లీ వెళ్ళొచ్చారు, అందుకని ఈ సూట్ కేసు ఉన్నదిలేండి. ఇప్పుడు అందరం కూడా ఇలా వీల్స్ ఇవే యూజ్ చేస్తూ ఉన్నాం కదా. ఏమంటే బ్యాగ్స్ కన్నా కూడా, అంటే వీల్స్ బ్యాగ్స్ ఉంటాయి కదా, బ్యాగ్స్ కన్నా కూడా ఇవే బాగా యూజ్ అవుతూ ఉంటాయండి. ఎందుకంటే వీటికి ఇట్లా ఇది కూడా ఉంటుంది కదా, ఇలా ఇలా ట్రాలీ లాగా మనం తోసేది ఉంటుంది. అట్లానే దీని మీద ఇంకొక వస్తువులు కూడా ఏమన్నా బ్యాగ్ లాంటివి పెట్టుకోవచ్చు. అందువల్ల ఇటువంటి చాలా బాగా యూజ్ అవుతున్నాయి కదండి. ఇప్పుడు జర్నీస్ భలే మారిపోయినాయి అనుకోండి.
నీకు కూడా ఉన్నాయి కదమ్మా అట్లాగా?
నాకున్నాయి. నేను 3 సెట్ ఇక్కడే కొన్నావు కదా, ఇక్కడే స్పార్లో 3 బ్లూ సెట్, బ్లూ సూట్ కేసుల సెట్.
అవును అవును, నేనే కదా.
అది ఏ ముహూర్తాన్ని కొన్నామో కానీ అమ్మా అసలు తిరుగుతూనే ఉన్నాను అనమాట.
తిరుగుతూనే ఉన్నాము. అవి అదే బ్లాక్ సెట్.
అవును, నీది బ్లాక్ సెట్. అవును. ఇక ఈరోజు పనులన్నీ చూసుకుని సఖీ షోరూము హైదరాబాద్లో ఏఎస్ రావు నగర్లో కొత్తగా స్టార్ట్ చేశారు కదండి. ఓపెనింగ్కి పిలిచారు, నేను రాలేకపోయాను అనమాట. అందుకని ఈరోజు సఖీ షోరూమ్కి వచ్చామన్నమాట అండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.